యోగ వాసిష్టం కథల్లో ఈరోజు కుంభుడు అనే బ్రాహ్మణ బాలుడు, అంటే చూడాలే కుంభుడి వేషంలో తన భర్త అయిన శిఖిధ్వజుడికి వచ్చి నిన్న ఏనుగు కథ అలాగే చింతామణి కథ చెప్పి అందులోని తన ఆ రెండు వీటిల్లోని ఆ పాత్రకి తనకి శిఖిధ్వజుడికి అన్వయం చేసి చెప్పి చివరికి సర్వత్యాగాన్ని నువ్వు పొందిన దాన్ని స్థిరం ఎందుకు చేసుకోలేకపోయావు అని గుర్తు చేస్తూ ఆ సర్వత్యాగం ఏంటంటే మళ్ళీ ఇప్పుడు చెబుతోందన్నమాట. అది విందాం. శిఖిధ్వజుడు అప్పుడు అడిగాడు అనమాట, సర్వత్యాగం అంటే ఏమిటి అంటే, నేను మరి నువ్వు సర్వత్యాగం అన్నావు కదా ఓ బాలక, బ్రాహ్మణ బాలక, నేను రాజ్యాన్ని, దేశాన్ని, ఇంటిని, ప్రాణప్రియమైన భార్యని అన్నిటినీ వదిలి వచ్చాను కదా, మరి అది సర్వత్యాగం కాదా అని అడిగాడు శిఖిధ్వజుడు బ్రాహ్మణ బాలుడిని. అప్పుడు ఆ బ్రాహ్మణ బాలుడైన కుంభుడు ఏమంటున్నాడంటే, ఓ రాజా, ధనము, రాజ్యము, గృహము, భూమి, బంధువులు ఇవి మాత్రమే నీవి కావు. వాటిని త్యాగం చేస్తే సర్వత్యాగం ఎట్లా అవుతుంది? నీవు అతి ముఖ్యమైన దాన్ని ఇంకా వదలలేదు అని చెప్పాడు కుంభుడు. అంటే చూడాలేనన్నమాట చెప్పింది కుంభుడు వేషంలో ఉన్న చూడాలి చెప్పింది. అప్పుడు శిఖిధ్వజుడు అంటున్నాడు, ఓ మహాత్మా, ప్రస్తుతం ఈ వనమే నా సర్వస్వం కాబట్టి ఈ వనాన్ని కూడా నేను త్యజిస్తాను. అంటే మనం ఏమనుకుంటామంటే, మనం ఏది ఎక్కువగా భావిస్తామో, ఏది ప్రీతిగా భావిస్తామో దాన్ని వదిలేస్తే అన్నీ వదిలేసినట్టే అనుకుంటాం. అక్కడ అదే పొరపాటు. చివరికి వదలాల్సింది ఏంటంటే బాహ్యమైన వాటిని కాదు. బాహ్యమైన వాటిని అసలు నువ్వు వదలకపోయినా అంతరంగమైనటువంటి మనస్సుని వదిలేస్తే ఈ బాహ్యమైనటువంటి అసలేమీ లెక్కలో ఉండవు, అవన్నీ ఎటాగో వదిలిపోతాయి. మూలం, చెట్టు మూలానికి నీరు పోస్తే చెట్టు అంతటికి వెళుతుంది. ఆకుల మీద నీరు పోస్తే ఉపయోగమే ఉంది? పైన కొమ్మల మీద, చిటారు కొమ్మ మీద నీళ్ళు పోసామనుకోండి, ఉపయోగమే ఉంది? చెట్టు అంతటి తడపగలమా మనం? అలా ఒక్కొక్క ఆకు, ఒక్కొక్క కొమ్మ, ఒక్కొక్క రెమ్మ తడపగలమా? అలాగే బయట ఉన్న కోరికలన్నిటిని ఒక్కొక్క దాన్ని వదులుకుంటూ వస్తూ ఉంటే అసలు ఈ జన్మ సరిపోతుందా? అయ్యి అనంతం. చెట్టుకున్న ఆకులు ఎలా లెక్క పెట్టలేమో మన సంకల్పాలు కూడా అంతే కదా. కాబట్టి వేరుకు నీరు పోస్తే అన్నిటికీ అందినట్టుగానే అసలైన మూలమైనటువంటి దానికి అందాలి ఏదైనా. అలాగే మూలమైన దాన్ని త్యజించాలి మనం. మూలమైంది ఏంటంటే మనస్సు. ఆ మనస్సు దగ్గరికే వస్తున్నాడు ఆ బాలుడు చెప్పడానికి.
అని శిఖిధ్వజుడు అంటున్నాడు, మరి నా సర్వస్వం ఇప్పుడు ప్రస్తుతం నా సర్వస్వం ఏదంటే వనం, కాబట్టి దాన్ని వదిలేస్తాను. దీని గురించి నా వాసనని కూడా నిశ్చయంగా వదిలేశాను. ఇప్పుడు నాకు సర్వత్యాగం సిద్ధించినట్టేనా అన్నాడు. అప్పుడు కుంభుడు అంటున్నాడు, ఓ రాజా, పర్వతం, వనం, వృక్షం, నీరు ఇవన్నీ వనానికి సంబంధించినవే, ఇవన్నీ వనంలో ఉన్నాయి. కాబట్టి నీవి ఇవన్నీ నీవి కావయ్యా, అవి వనానికి సంబంధించినవి. వాటిని త్యాగం చేస్తే సర్వత్యాగం చేసినట్లు ఎట్లా అవుతుంది? అవ్వదు కదా. నీవు అతి ముఖ్యమైన దాన్ని ఇంకా నీవు వదలలేదు, దాన్ని పూర్తిగా త్యజించు అని. ఆ అతి ముఖ్యమైనది అంటే ఇంకా ఆయనకి అంతుపట్టట్లా. అప్పుడు శిఖిధ్వజుడు అన్నాడు, ఈ వనం నాది కాకపోతే మరి ఈ కుటీరం నాదే కదా, కాబట్టి ఇక్కడ ఈ ఆశ్రమం ఉంది, ఈ కుటీరం వంటి వాటితో కూడిన ఈ ఆశ్రమం ఉంది కదా, దాన్ని ఇప్పుడే త్యజిస్తున్నాను అన్నాడు. ఇదంతా వశిష్ఠుల వారు రాముల వారికి చెబుతూ ఈ కుంభుడు చూడాల కుంభుడు శిఖిధ్వజుడి ఇదంతా విషయం అంతా చెబుతూ వశిష్ఠుడు రామచంద్రుడితోటి ఇలా అంటున్నాడు. ఇలా పలుకుతూ జితేంద్రియుడు ధీరుడు అయిన శిఖిధ్వజుడు ఆశ్రమం మీద ప్రీతిని క్షణకాలంలోనే మానసికంగా వదిలేశాడు. ఓ రాజా, ఓ రామ అని చెప్పి వశిష్ఠుల వారు చెప్పాడు. ఆ తర్వాత మళ్ళీ శిఖిధ్వజుడి దగ్గరికి వస్తున్నాం. మహాత్మా, ఈ శిఖిధ్వజుడు బాలుడితో ఏమంటున్నాడు అంటే, ఓ మహాత్మా, వృక్ష లత పుష్ప కుటీర హితమైనటువంటి సహితమైనటువంటి ఆశ్రమంపై ప్రీతిని ఇప్పుడే వదిలేశాను. మరి ఇప్పుడు నాకు నిశ్చయంగా సర్వత్యాగం సిద్ధించింది కదా అని అడిగాడు. అప్పుడు చూడాల అంటే కుంభుడి వేషంలో ఉన్న చూడాలంటోంది, ఈ వృక్ష కుటీరాలే నీ సర్వస్వం కావు, వాటిని త్యాగం చేస్తే సర్వం త్యాగం చేసినట్లు ఎలా అవుతుంది? నీవు అతి ముఖ్యమైన దాన్ని ఇంకా వదలలేదు అని చెప్పింది మళ్ళీ. అప్పుడు శిఖిధ్వజుడు అడుగుతున్నాడు, అయితే ఇవన్నీ నావి కాకపోతే నా యజ్ఞపాత్రాదులు ఆసన చర్మాలు మొదలైనన్నిటిని కూడా త్యజిస్తాను, ఇక ఉన్న తన దగ్గర ఉన్నాయి అవి కూడా వదిలేస్తాను అన్నాడు. మరి యజ్ఞం దండం కమండలం ఆసనం ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ యజ్ఞానికి సంబంధించిన పాత్రాదులు కూడా. ఇలా రమ అంటూ వశిష్ఠుల వారు ఆ కుంభుడు శిఖిధ్వజుల మధ్య సంభాషణ అంతా చెబుతూ ఇలా పలికి శాంతుడు శిఖిధ్వజుడు ఎలా అయ్యాడంటే శాంతుడు, శుద్ధచిత్తుడు, జితేంద్రియుడు అయిన ఆ రాజు ఆసనం నుంచి లేచాడు అన్నమాట శిఖిధ్వజుడు. శిఖిధ్వజుడు తన యజ్ఞపాత్రలు మొదలైన సామాగ్రినంతా ఆశ్రమం నుండి బయటకు తీసుకొచ్చి ఒక చోట చేర్చాడు. ఎండిన చితుకుల చేత మంటని రగిలించాడు. పాత్రలు మొదలైన అన్నిటినీ అందులో పడవేసి దహించేశాడు. తర్వాత తన జపమాలని, మృగచర్మాన్ని, కమండలాన్ని, కోమలమైన ఆసనాన్ని, భోజన సామాగ్రిని మంటల్లో ఆహుతి చేశాడు. అంతటితో ఆగలేదు మరి, ఎండుగడ్డితో చేయబడిన తన కుటీరాన్ని కూడా పూర్తిగా ధ్వంసం తగలబెట్టేశాడు. ఆ రాజు ఆశ్రమం ఇప్పుడు వీరభద్రుడి చేత ధ్వంసం చేయబడిన దక్షవాటికలాగా అయిపోయింది. కుంభ ఋషి ఈ విషయాన్నంతా తన ఆసనంపై కూర్చుండి ఏమీ పలకకుండా చూస్తూ ఉన్నాడు. అప్పుడు శిఖిధ్వజుడు అంటున్నాడు ఆ కుంభుడితోటి, ఓ దేవపుత్ర, ఆహా, చిరకాలానికి మీ వల్ల నాకు ఈ జ్ఞానం కలిగింది. నేనిప్పుడు సమస్త పదార్థాలలోనూ సుఖినై త్యాగినై ఉన్నాను. నాకు ఇప్పుడు దిక్కులే భవనం, దిక్కులే వనం, దిక్కులే వస్త్రాలు. ఈ మహత్యాగం కాకుండా ఇంకా ఏదైనా విశేషించి ఉంటే తెలియజేయండి అని అడిగాడు. అప్పుడు కుంభుడిగా వేషం ధరించిన చూడాలేమంటుందంటే, ఓ రాజా, నీవింకా అన్నిటినీ త్యజించలేదు, వ్యర్థంగా అభినయించకు. సర్వత్యాగం చేత పరమానందం కలుగుతుంది. నీవు అతి ముఖ్యమైన దాన్ని ఇంకా వదలలేదు అన్నాడు కుంభుడు. ఇదంతా వశిష్ఠుల వారు రాముల వారికి చెబుతున్నారు. ఓ రామ, ఈ వాక్యాలు విన్న తర్వాత రాజు కాసేపు తీవ్రంగా ఆలోచించాడు. తర్వాత మళ్ళీ ఎలా అంటున్నాడు శిఖిధ్వజుడు, ఓ దేవపుత్ర, రక్తమాంసాదులతో కూడిన నా దేహం మాత్రమే ఇంకా మిగిలి ఉంది. మిగతాయన్ని వదిలేసే కదా బాహ్యాన్ని, అంతకంటే వదలటానికి ఇంకేముంది నా దగ్గర? కనుక శీఘ్రంగా దీన్ని కూడా వదిలి సర్వత్యాగినవుతాను అన్నాడు. వశిష్ఠుడు అప్పుడు ఇలా అంటున్నాడు శిఖిధ్వజుడు, రామ అంటూ ఇంకా వశిష్ఠుల వారు రాములతో ఏమన్నారంటే, ఈ విధంగా చెప్పి ఎదురుగా ఉన్న రాతి గుట్టను ఎక్కాడు. దానిపై నుండి పక్కనున్న లోయలోకి దూకటానికి సిద్ధపడ్డాడు శిఖిధ్వజుడు. అంటే ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధపడ్డాడు. అంటే ఇక దేహమే కదా మిగిలింది, దీన్ని వదిలేస్తే అన్నీ వదిలేసినట్టే. అప్పుడు కుంభుడు అంటున్నాడు, ఆగు ఆగు అని పలికి ఇట్లా అన్నాడు. ఏమంటున్నాడంటే కుంభుడు శిఖిధ్వజుడితోటి, ఓ రాజా, నిరపరాధి అయిన దేహాన్ని ఎందుకు పడవేస్తున్నావు? తెలివిలేని ఎద్దు కోపం చేత దూడని చంపినట్లుగా దేహాన్ని ఎందుకు బాధిస్తున్నావు? ఎందుకు బాధిస్తున్నావు? జడము, మూఢము, దీనము అయినది తపస్వి లాంటిది అయిన ఈ దేహం నీకేం అపకారం చేసింది? కనుక దీన్ని త్యజించకు. ఈ దేహం తనలో తాను మౌనంగా ధ్యానంలో నెలకొని ఉంది.
ఆ అలల చేత కొయ్య ముక్కలాగా ఇది మరి దేని చేతనో చలిస్తోంది. దేహం మరి దాని అంతటా ఇది చలించలేదు కదా, దేహంలో ఉన్న చైతన్యం చేత చలిస్తుంది. అలల మీద ఉన్న కొయ్య కదిలినట్టుగా, కాబట్టి చైతన్యం వలన ఇది చలిస్తుంది. అందుకనే అలల చేత కొయ్య ముక్కలాగా ఇది మరి దేని చేతనో చలిస్తోంది. ఓ సాధు, ఆకుల్ని పువ్వుల్ని కాయల్ని రాల్చేది చలించే గాలే కానీ దేనమైన వృక్షం కాదు. వృక్షం రాల్చదు. వృక్షం గాలి వలన వృక్షానికి ఉన్నటువంటి ఆకులు కాయలు అన్నీ రాలిపోతాయి. అంటే గాలే రాల్చేస్తుంది అంటే. అలాగే శరీరం లోపల ఉన్న చైతన్యం వలనే కదులుతుంది. అలాగే శరీరాన్ని చలింపచేసేదే అపరాధి అవుతుంది కానీ శరీరం కాదు. మరి శరీరాన్ని చలింపచేసేది ఏది అంటే ఇక్కడ జీవాత్మ అంటే మనస్సు అన్నమాట. శరీరాన్ని వదిలినా సర్వత్యాగం కాదు. ఎందుకంటే త్యాగం చేయటానికి అధికారం కల దేహం లభించడం దుర్లభం. జంతువునాం నరజన్మ దుర్లభం అని చెప్పుకుంటూ ఉంటాం కదా. నరజన్మ చాలా కష్టం రావటం. కాబట్టి వివేకవంతమైనది మానవ దేహం. అలాంటి మానవ దేహం 84 లక్షల జీవరాశుల్లో 84 లక్షల ఆఖరి జన్మ ఇది అన్నమాట. ఈ జన్మ ఎంతో ఉత్తమమైనది. ఎందుకంటే మోక్షం సంపాదించడానికి ఈ జన్మ ఒక్కటే అర్హత కలిగి ఉంది. మిగతావి వాటి వాటి కర్మ ఫలాల్ని అనుభవించటమే కానీ, ఆ స్వభావం అలా తో ప్రవర్తించటమే కానీ వాటికి ముక్తి అంటూ రాదు. కాబట్టి అలాంటి గొప్ప దేహం దీనిని లభించడమే కష్టం, దాన్ని ఎందుకు వదిలేసుకుంటావు అనవసరంగా అన్న. కాబట్టి మళ్ళీ జన్మలో కూడా త్యాగం కుదరదు. అంటే ఒకవేళ నీవు అట్లా ఆత్మత్యాగం చేస్తే మళ్ళీ ఇంకో జన్మ వస్తుంది నీకు. అప్పుడు శిఖిధ్వజుడు అంటున్నాడు, సుందరుడు అయిన ఓ దేవుడా, దేవపుత్ర, ఈ దేహం దేనితో చెలింపు చేయబడుతోంది అని అడిగాడు. దాని అంతటికి ఇది కదలట్లేదు అని చెప్పారు కదా, ఎందుకు ఆయనకి తెలీదా? తెలుసు, మన అందరికీ తెలుసుకోవటానికి కోసం చెప్తున్నాడు. దేంతో చెలింప చేయబడుతోంది? ఈ జన్మకి కర్మకి బీజం ఏమిటి? దేన్ని త్యజిస్తే అంతా త్యజించినట్లవుతుంది అని శిఖిధ్వజుడు కుంభుడిని అడిగాడు. అప్పుడు కుంభుడు అంటున్నాడు, ఓ సాధు, దేహాన్ని రాజ్యాన్ని వదలటం చేత లేక కుటీరాన్ని దగ్ధం చేయటం చేత సర్వత్యాగం రాదు. ఏది అంతా తానై ఉందో, ఏది సమస్త దుఃఖాలకి కారణమై ఉందో, దేన్ని వదిలితే సర్వత్యాగం చేసినట్లవుతుందో దానిని వదలాలి అన్నది. అప్పుడు శిఖిధ్వజుడు, ఓ తత్వవేత్తల్లో శ్రేష్ఠుడు అయిన ఓ దేవపుత్ర, ఆ విధంగా సర్వరూపమైన సర్వాన్ని కల్పిస్తూ సర్వదా వదలతగినదేదో దయచేసి నాకు తెలియజేయండి అని అడిగాడు. అప్పుడు కుంభుడు అంటున్నాడు, ఓ సాధు, అంతటా ఉండే ఆకారం కలిగి జీవ ప్రాణాల పేర్లు కలిగి అటు జడము కాక ఇటు చేతనము కాక భ్రమ కలిగించే ఈ చిత్తమే సమస్తం. చిత్తం లేకపోతే ఏమున్నది అక్కడ? ఏమీ లేదు. కాబట్టి సమస్తానికి కారణం చిత్తమే. ఈ దేహం చలించడానికి కారణం చిత్తమే. ఆ చిత్తాన్నే మనసు అన్నం, బుద్ధి అన్నం, అహంకారం. చిత్తమే సమస్తం అని చెప్పబడుతుంది. రాజా, చిత్తమే భ్రమ, చిత్తమే మనుజుడు. కాబట్టి ఈ దేహం మనుజుడు కాదు, ఈ దేహాన్ని నడిపించే మనస్సే. అందుకనే ఇంద్రియాలకు రాజు ఎవరంటే మనస్సు అని చెప్తాం. ఈ ఇంద్రియ దేహాల్లో అనేక ఇంద్రియాల సమూహం ఈ దేహం. ఈ సమూహానికి నాయకత్వం వహించేది మనస్సు. ఆ మనస్సు నాయకత్వం వహిస్తుంది కాబట్టి మనస్సు చెప్పినట్టు ఇంద్రియాలన్నీ వింటూ ఉంటాయి. సంకల్పాలన్నీ మనస్సుకే కలుగుతుంటాయి. ఆ కలిగిన సంకల్పాలను తీర్చుకోవడానికి జ్ఞానేంద్రియాలని కర్మేంద్రియాలని అన్నిటినీ వాడుకుంటుంది మనస్సు. రాజా, చిత్తమే భ్రమ, చిత్తమే మనుజుడు, చిత్తమే జగజ్జాలం అని నమ్ము, ఇంకేదీ లేదు. మొత్తం ఈ జగత్తంతా ఏది అంటే చిత్తమే. ఆ చిత్తం ఉండటం వలన ఇదంతా ఇలా కనపడుతుంది మనకి జగత్తు. వృక్షానికి విత్తనమే కారణం అయినట్లు రాజ్యాలకి, ఆశ్రమాలకి, దేహాలకి, తపస్సులకు అన్నిటికీ కారణం మనసే. తపస్సు అనేది కూడా ఒక సంకల్పమే. ఆశ్రమం కట్టుకోవాలి, అది ఒక సంకల్పమే. రాజ్యము అది ఒక సంకల్పమే. కాబట్టి వీటన్నిటికీ మనస్సే కారణం. వాయువు చేత వృక్షము, కమ్మరివాని చేత కొలిమి తిత్తి చలించేటట్లు చిత్తం చేతనే శరీరం చలిస్తోంది. కాబట్టి తిత్తి లేకపోతే కమ్మరి కొలిమిలో గాలి వెళ్ళకపోతే ఇది ఆ గాలి తిత్తి వలన వెళుతుంది. అలాగే ఈ తోలు తిత్తి అంటే ఈ శరీరం కూడా అలాగే చిత్తం చేత నడుస్తుంది అనమాట, చలిస్తుంది. ఈ సమస్త జగదాకారంగా దేహాకారంగా మనస్సే మారుతుంది. ఎందుకంటే యద్భావం తద్భవతి. అలాగే మనసే మొత్తం అన్ని రూపాలని ధరిస్తుంది కదా. మనసులో మనం ఏది తలుచుకుంటే ఆ రూపం వెంటనే మనకి ప్రత్యక్షం అవుతుంది. అది ప్రత్యక్షం అయిపోతే మనకు అర్థం కాదు. ఏనుగు అనగానే ఆ తొండము, దంతాలు, కాళ్ళు, ఎక్కడో చూసిన ఒక ఏనుగు, లేకపోతే ఒక సర్కస్లో చూసిన ఏనుగు, ఒక జూలో చూసిన ఏనుగు, ఇలా ఏదో ఒకటి గుర్తొస్తుంది. ఆ ఏనుగు స్ఫురిస్తుంది. అది స్ఫురించడం వల్ల మనకు అప్పుడు ఏ అర్థమవుతుంది. అలాగే ప్రతి పదానికి అర్థం ఉంటుంది కదా. ఆ అర్థం అంటే పదార్థము అంటే అది బాహ్యంగా ఉండేటువంటిది. అది మన అనుభూతిలోకి వస్తుంది. తలచగానే, మనసులో తలుచుకోగానే ఆ పదార్థం యొక్క బాహ్య రూపం మన మనసులో ముద్రితమవుతుంది అనమాట. అప్పుడే మనకి అది అర్థమవుతుంది.
ఇలా దేహాకారంగా మనస్సే మారుతోంది. అలాగే సమస్త జగదాకారంగా ఈ సమస్త జగత్తు కూడా మన మనస్సు యొక్క బాహ్య ప్రవృత్తే. కాబట్టి ఓ రాజా, సమస్తానికి మూలమైన మనస్సుని త్యజించటమే సర్వత్యాగం అవుతుంది. అది సిద్ధిస్తే పరమానంద రూపమైన చిద్వస్తువు లభించకుండా ఉంటుందా? రాజ్యాన్ని ఇతర సామాగ్రిని వదిలేసినా నీవెట్లా మిగిలి ఉన్నావో అట్లాగే సర్వత్యాగం చేసిన జ్ఞానరూపమైన ఆత్మ మిగిలే ఉంటుంది. అట్లా మిగిలి ఉండే ఆత్మయే నిర్వాణం అనబడుతుంది. అది నీకంటే వేరు కాదు, నీవే ఆత్మ స్వరూపానివి అని చూడాల కుమ్ముడు. చూడాల అంటే కుంభుడు ఆమె ఈ తన భర్త అయినటువంటి శిఖిధ్వజుడికి తెలియజెప్పాడు. సర్వత్యాగమే పరమానందం, అదే సర్వసంపదలకి ఆశ్రయం. అన్నిటినీ వదిలిన వానికే సమస్తము ఇవ్వబడుతుంది. ఓ రాజా, సర్వపరిత్యాగం కావించి శాంతమై స్వస్థమై నీ నిజస్వరూపమైన ఆకాశం వంటి వాడవు కదా. అంటే అన్నీ వదిలేస్తే మనం ఎలా ఉంటామంటే అంతటా వ్యాపించి ఉన్నట్టు ఆ పరమాత్మ స్వరూపమే మనది కదా, అందుకని ఆకాశం వంటి వాడు కదా అని సంబోధించిందనమాట. అంటే సంబోధించాడు అనమాట కుంభుడు. కాబట్టి ముఖ్యంగా సర్వత్యాగము అంటే బాహ్యంగా ఉన్నటువంటివి కాదు. నీ దేహము బాహ్యందే నీకు. నీవెవరు అంటే చిత్తమే నీవు. ఆ చిత్తభ్రమే, ఆ చిత్తమే ఇన్ని రకాలుగాను ఆకారం పొందుతూ ఉంది. ఈ సమస్త జగత్తుగాను ఆకారం పొందేది చిత్తమే. కాబట్టి నీ చిత్తాన్ని వదిలేసేయాలి. నీ చిత్తాన్ని అంటే నీ మనసులోని సంకల్పాలు పోవాలి అన్నమాట. అప్పుడే సర్వత్యాగం చేసినట్లు అవుతుంది అంటూ కుమ్ముడి రూపంలో ఉన్న చూడాల తన భర్త అయిన శిఖిధ్వజుడికి చెప్పింది. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం.